హాయ్ వ్యూవర్స్, ఈరోజు వీడియో వచ్చేసి ayodhyaలోని శ్రీరామచంద్రుడిని దర్శించుకోవడానికి ఆఫ్లైన్లో మరియు ఆన్లైన్లో టికెట్స్ ఎలా తీసుకోవాలో చూసేద్దాము. ముందుగా ayodhyaలో బాలరాముడిని దర్శించుకోవడం కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. దీనికోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర వెబ్సైట్లో మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాలన్నమాట. దాని తర్వాత మన మొబైల్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుందన్నమాట. దాంట్లో దర్శనం పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు శ్రీరామచంద్రుని దర్శనం కోసం ఏ తేదీల్లో అయితే కావాలో ఆ తేదీ ఎంటర్ చేసుకోవాలి. దాని తర్వాత వచ్చేసి సమయం, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో వారి కౌంట్ వేసుకోవాలన్నమాట. దాని తర్వాత దేశం, రాష్ట్రం, మొబైల్ నెంబర్తో పాటు మీ ఫోటోను కూడా అప్లోడ్ చేయాలి. ఇలా చేస్తే బుకింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆఫ్లైన్లో అయితే టికెట్ ఎట్లా తీసుకోవాలో చూసేద్దాం. ఆఫ్లైన్లో అయితే కౌంటర్ దగ్గరికి వెళ్ళి మన ఓటర్ ఐడి ప్రూఫ్ చూపించి టికెట్ అయితే తీసుకోవచ్చు అనమాట. 10 సంవత్సరాల లోపు వయసు ఉన్న పిల్లలకైతే టికెట్ అవసరం లేదు. బాలరాముని దర్శనం కోసం టికెట్స్తో పాటు ఐడి ప్రూఫ్స్ను కూడా తీసుకెళ్లాలన్నమాట. దర్శనం కోసం బుకింగ్ చేసుకున్న వాళ్ళకి దర్శనానికి 24 గంటల ముందు టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళ నెంబర్కి మెసేజ్ లేదా మెయిల్ అయితే వస్తుంది. దర్శనానికి 24 గంటల ముందు వద్దు అనుకుంటే టికెట్ని క్యాన్సిల్ చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. బాలరాముని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో అయితే వెళ్ళాలి. పురుషులైతే ధోతి, కుర్తా లేదా కుర్తా పైజామా అయితే ధరించుకోవచ్చు. మహిళలైతే చీర, దుప్పటితో కూడిన పంజాబీ డ్రెస్సులు, చుడీదార్లు వేసుకొని అయితే వెళ్ళాలి. శ్రీరామచంద్రుని ఈ విధంగా అయితే దర్శించుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా లేటెస్ట్ వీడియోస్ కోసం పైన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.